స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని హస్తము తోడుగా మనందరికీ తెలుసండి, దేవుని హస్తము మనకు తోడుగా ఉంటే ఎటువంటి కార్యాన్నైనా మనము చేయగలము. ఆ తరుణంలో దేవుని హస్తము తోడుగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఎజ్రా ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము ఆరవ వచనము. అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. స్నేహితులారా, మన అనుదిన జీవితంలో ఏ పెద్ద కార్యమైనా కానివ్వండి, ఏ చిన్న కార్యమైనా కానివ్వండి, అది ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, చివరికి అనారోగ్యానికి సంబంధించి, చదువు, నిర్మాణాలు, అవకాశాలు, దేనికైనా సంబంధించి ఒక పని జరిగిపోవాలి అంటే ఖచ్చితంగా రికమెండేషన్స్ అవసరమైనటువంటి దినాలలో మనం ఉండినాం. మనము మంచి పని చేయాలనుకున్నా, అందరికీ ప్రయోజనకరమైన పని చేయాలనుకున్నా మనకు ఏ స్వార్థం లేదండి. ఇది సంఘము, సమాజం కొరకే నేను చేయాలనుకో, ఆ మంచి పని సజావుగా జరగాలి అన్నా కూడా రికమెండేషన్స్ అవసరమైన, రికమెండేషన్ చేస్తేనే పని జరిగేటటువంటి సమాజంలో మనము జీవిస్తూ ఉన్నాం. కనుక కొంత కొంతమంది ఆ పని కొరకు సిద్ధపడము, ఆ పని కొరకు ప్రయాసపడడం మానేసి రికమెండేషన్ మీదనే డిపెండ్ అయినటువంటి సందర్భాలన్నిటినో మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఈ రికమెండేషన్స్ కొరకు మాట్లాడడం కాదు కానీ స్నేహితులారా, ఎజ్రా గ్రంథం ద్వారా ఎజ్రా గారి జీవితాన్ని మనము గమనించినప్పుడు ఎజ్రా గారు శాస్త్రిగా ఉండినారు. ధర్మశాస్త్రమందు చాలా ప్రావీణ్యత కలిగినటువంటి వారుగా ఉండినారు. బోధకుడుగా సమాజం పట్ల శ్రద్ధాశక్తులు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అతడు జీవించినటువంటి కాలాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు స్నేహితులారా, బబులోను చెర నుండి యూదా జనాంగము యెరూషలేము పట్టణానికి తిరిగి వచ్చి వారి సమాజాన్ని పునర్నిర్మించుకునే సందర్భానికి, కాలానికి వారు సంబంధించినటువంటి వారుగా ఉన్నారు. జనులందరూ ఈ యూదా జనాంగము బబులోను చెర నుండి ఇశ్రాయేలు లేక యెరూషలేము ప్రాంతానికి రాగానే వాళ్ళ సమాజం అంతా కూడా పతనమైన స్థితిలో, పడిపోయిన స్థితిలో, భౌతికంగా కానీ, పరిసరముల పరంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, ఆర్థికంగా కానీ వెనుకబడిన స్థితిలో, పతనమైనటువంటి స్థితిలో ఉన్న పరిస్థితులను మనము గమనిస్తాం. ఆ వెనుకబడిన ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, భౌతిక పరిస్థితులు, పరిసరాలు, ఆధ్యాత్మిక పరిస్థితులను పునరుద్ధరించి ఆ దేశానికి మరొక సంక్షేమంతో కూడిన పరిస్థితులను కలుగజేయాలి, ఆధ్యాత్మికతతో నింపబడిన పరిస్థితులను కలుగజేయాలి అన్న గొప్ప సంకల్పం కలిగి ఎజ్రా గారు బబులోను దేశమును విడిచి ఎరు యెరూషలేము పట్టణానికి వారు వచ్చి ఉన్నారు. చూడండి, వ్యవస్థ మొత్తం మార్చాలండి. వ్యవస్థ మొత్తం మార్చాలని అంటే చాలాసార్లు వారికి రాజుగారి యొక్క పర్మిషన్, అప్పుడు బబులోను రాజుగా ఉన్నటువంటి అర్త అశస్త అనే రాజుగారి పర్మిషన్స్, రికమెండేషన్స్ అండ్ ఆయన సహాయము ఎజ్రా గారికి అవసరమైందండి. మరి ఎజ్రా గారి పక్షాన రాజుతో ఎవరు మాట్లాడాలా? ఎజ్రా గారిని గురించి రాజుకు ఎవరు రికమెండేషన్ చేయాలా? ఎజ్రా గారు అడిగినటువంటి పనిని రాజు ఎస్ అనాలా, సహాయం చేయాలా, వనరులు ఇవ్వాలి? వీటన్నిటి కొరకు మరి ఎజ్రా గారి పక్షాన రాజుతో రికమెండేషన్ ఎవరు చేసినారు అని లేఖనాన్ని గమనించినప్పుడు లేఖనాలలో రాయబడిన మాట, దేవుని హస్తము అతనికి తోడుగా ఉండినందున. ఎజ్రా గారు ఏ మనిషి రికమెండేషన్ కానీ, ఏ లోక సంబంధమైనటువంటి ఏ వ్యక్తుల యొక్క వారి ప్రభావము, మహిమ, ప్రఖ్యాతులు వీటన్నిటి విషయాల్లో కాదండి. దేవుని మీద అతడు ఆధారపడినాడు. దైవికమైనటువంటి విషయాలలో అతడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. ధర్మశాస్త్రం పట్ల కానీ, ప్రార్థనల పట్ల కానీ, తన హృదయంలో ఉన్న ఉద్దేశములు కానీ, తలంపులు కానీ అవి మంచివి, శ్రేష్టమైనవి, ప్రజలకి ఉపయోగకరమైనవి, స్వార్థము లేనటువంటివి. ఇలాంటి స్థితిలో అతడు ఉన్నాడు కనుక దేవుని హస్తము అతనికి తోడుగా ఉండింది. దేవుని హస్తం తోడుగా ఉండడమే అతనికి ఉన్న రికమెండేషన్ అండి. అతడు వెళ్ళగానే రాజు ఏ కార్యమునైనా నో అనకుండా అన్నీ జరిగించినటువంటి వాడుగా ఉండినాడు. దానికి కారణము మనుషుల ప్రభావం కాదు, బహుమానం కాదు, దేవుని హస్తము అతనికి తోడుగా ఉండడమే పెద్ద రికమెండేషన్గా ఉండింది. ఈ దినాన అయ్యో నా పక్షాన ఎవరు లేరే, ఎవరు మాట్లాడరే, ఎవరు నన్ను రికమెండ్ చేయరే, నా పని జరగదేమో అనే బాధలో మీరు నేను ఉన్నట్లయితే స్నేహితులారా, దేవుని హస్తము, దేవా నీ హస్తానికి నన్ను నేను అప్పగించుకొని ఉన్నాను, నీ హస్తంతో నన్ను నడిపించండి, నీ హస్తమే ఒక రికమెండేషన్గా నాకు ఉండనివ్వండి అని దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధ దేవ, మీ శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను బలపరచువాడవు కదా అయ్యా. ఈ లోక సంబంధమైన రికమెండేషన్ కాదయ్యా, మీరు మమ్మల్ని రికమెండ్ చేయగలరు. మా కార్యములు ఎంత పెద్దవైనను, అవి ఎంత అత్యవసరమైనటువంటివైనను, ఆ కార్యం జరిగించడానికి మా బలము సరిపోయినను సరిపోకపోయినను, మా జ్ఞానము అనుభవము సరిపోయినను సరిపోకపోయినను, మా పక్షాన రాజులతో, మా పక్షాన అధికారులతో, మా పక్షాన వ్యవస్థ అంతటితో మీరు రికమెండ్ చేయగలిగినటువంటి దేవుడవయ్యా. నేను ప్రియబిడ్డలు అయ్యో మమ్మను లేవనెత్తగలిగిన వారు ఎవరూ లేరే అని ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు ఎవరైనా బాధలో ఆయాసంలో ఉండినట్లయితే వారి పక్షాన మీరు రికమెండేషన్స్ జరిగించి వారి కార్యములను చక్కబెట్టుమని, బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న నీ ప్రియబిడ్డలను మీ హస్తములతో తాకి దీవించుమని, ఈ దినం మేము చేస్తూ ఉన్న ప్రయాణములు పనులన్నిటి అందు మీ భద్రత దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.